సో ముందు అక్కడి నుంచి మొదలు పెడదాం.
ఋషి గారు, మీకు ప్యాన్లో ఉన్న పెద్దలకు నమస్కారం అండి. మీరు రెండు అంశాలు స్పృశించారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, రెండు రాజధాని విషయంలో వాళ్ళు చేసుకున్నటువంటి యూటర్న్.
కరెక్ట్.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టివ్. ఆయన మారతాడు అనేటువంటిది మన ఒక భ్రమ. ఎందుకంటే మొన్న సూపర్ సిక్స్ సభ జరిగిన తర్వాత అతను అతను పెట్టినటువంటి ఆ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా అతను మాట్లాడే విధానం, చంద్రబాబు గారిని ఎక్కడ దూకి చావాలంటూ, లేకపోతే ఎత్తేస్తాం మోసేస్తాం, ఇదంతా ఒక ఫ్యాక్షనిస్ట్ భాష, ఫ్యాక్షనిస్టులు మాట్లాడేటువంటి భాష.
అవును
ఆ భాష మాట్లాడతాడు ఆయన. గతంలో కూడా అతను నంద్యాల ఉప ఎన్నికల సందర్భంలో కూడా చంద్రబాబు గారిని ఉరి తీయాలని మాట మాట్లాడాడు.
అవును.
అతనిలో మార్పు వస్తుందో అనుకోవడం అనేది మన భ్రమ. ఖచ్చితంగా ఆ ఆలోచన కూడా మనం పెట్టుకోవద్దు. ఎందుకంటే అనేక సందర్భాల్లో అతను నిరూపించుకున్నాడు. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలో అతను పిహెచ్డీ చేసాడు మనం అనుకుంటాం, కానీ దానికంటే కూడా అతని విధానం కూడా ఏదైనా కూడా డిస్ట్రక్టివ్. ఈ రోజున ఎక్కడైనా అద్భు గతంలో ఐదు సంవత్సరాల్లో ఋషి గారు వాళ్ళు ఒక పెద్ద యాడ్ చేశారు ఒకరోజు. వాళ్ళ హయాంలో ఉంటే డెబ్బై భారీ పరిశ్రమలు వచ్చినాయి అని చెప్పేసి అని వాళ్ళ ఇండస్ట్రీలకి చేశారు. డెబ్బై భారీ పరిశ్రమలు అంటే అప్పట్లో మూడు పదమూడు జిల్లాల్లో ఎక్కడ వచ్చినాయి అని చెప్పేసి మేము భూతద్దం వేసి అడిగినా ఎక్కడ చేసినా ఎక్కడ కనపడలా, ఒక సాక్షి పేపర్లో కనపడ్డాయి.
మీరు రీసెర్చ్ చేశారా?
అంటే వాళ్ళకి కనపడి మనకు కనపడపోతాం, ఏమన్నా రాజుగారి దేవతా వస్త్రాలా, మళ్ళా లోపం ఉందా?
మనకేమైనా లోపం ఉందా?
అదే ఇప్పటికే మెడికల్ కాలేజీలో కూడా అదే విషయం. ఆగి చూసి ఆహా అనుకోవాలట. అంత అద్భుతంగా కట్టేటువంటి కట్టడాలు కడుతున్నారు మెడికల్ కాలేజీ అని అంటే ఎక్కడ ఆగాలి, ఎక్కడ చూడాలి, ఎవరు కనపడతాయి కదా వాళ్ళకి. అంటే ఏ రకంగా ఇంకా విషయం చిమ్మ అంటే కనీసం పది మందిలో ఒకళ్ళైనా ఇద్దరైనా నమ్మకపోతారా వాళ్ళ చెప్పేటువంటి నమ్ముతున్నారు కూడా.
అదే కదా, నమ్మేరు. దాని మీద మనం మళ్ళీ పరిశోధన చేసి ఇదిగో ఇక్కడ ఏమీ లేవు, అదిగో అక్కడ పునాదులు కూడా లేవు, లేకపోతే నాలుగు ఇనప ఊసలు ఉన్నాయి అని చెప్తే తప్ప చాలామందికి అర్థం కాలేదు. ఇంకోటి ఏమన్నాడంటే సార్, నేను రద్దు చేస్తా మెడికల్ టెండర్లు.
అంటే ఇంకా బెదిరింపులు. నేను అంటుంది అదేనండి. ఇప్పటికీ కూడా గతంలో అతను పారిశ్రామికవేత్తలను ఏ విధంగా బెదిరించారో మనం చూసాం. కియా మోటార్స్ దగ్గర వాళ్ళకి సంబంధించినటువంటి ఎంపీ గారు ఏ విధంగా మాట్లాడాడో చూసాం, ఎంత హడావుడి చేశాడో. అలాగే అమరరాజా బ్యాటరీస్ మీరు ఇందాక చెప్పినట్టుగా ఏ విధంగా రాష్ట్రం నుంచి పారదోలేలో చూసాం. అంటే అంటే వాళ్ళు పెట్టినటువంటి పరిశ్రమలోనేమో వచ్చి ఏమో ఆక్సిజన్ వస్తుంది, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరిదన్నా వస్తాయేమో విషవాయువులు వస్తాయి.
రాజకీయాల నుంచే వెళ్ళిపోయాడు ఆయన పాపం బయటికి.
ఆ విధంగా భ్రమ కల్పించి ఏ విధంగా పారిపోయేలా చేశారో మనం చూసాం. అంటే వాళ్ళ హయాంలో నిజంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఆంధ్రప్రదేశ్ ఒక చీకటి అధ్యాయాన్ని చూసింది. ఆ చీకటి అధ్యాయాన్ని కూడా అద్భుతమైనటువంటిది అధ్యాయం కింద చెప్పుకోవడం విధానం అదేదో రెండు రాజుల స్వర్ణయుగంలాగా వాళ్ళు చెప్పేటువంటి కవరింగులు ఈ రోజుకి పైగా ఏంటంటే విషం చిమ్ముతున్నారు. అంటే వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పేపర్లో కావచ్చు, ఛానల్లో కావచ్చు కూర్చోబెట్టి ఎన్ని రకాలుగా విషయం చిమ్మాలి అన్ని రకాలుగా విషయం చెబుతున్నారు. సరే, అమరావతి విషయం వద్దాం. నేను ఏమంటున్నానంటే సార్, జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు రాజకీయాల్లోకి, అతను ఎంపీగా అయింది ఫస్ట్ టైం రెండు వేల తొమ్మిది. అదే సంవత్సరంలో రిలీజ్ అయింది సార్ ఋషి గారు అరుంధతి సినిమా. దాంట్లో పశుపతి క్యారెక్టర్ చూసారా?
అవును, అతను సోను సూద్.
ఆ పశుపతిలో ఉంటాడు జగన్ జగన్ రెడ్డి పశుపతిలో అంటాడు, అతన్ని బంధించి లోపలేశారు. బంది బయటకు వచ్చే వరకు ఎన్ని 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 రకాలుగా పిలుస్తాడు, అన్ని రకాలుగా పిలుస్తాడు. ఒక్కసారి కట్లిప్పి బయటికి తీసుకొచ్చామా ఏ విధంగా రాష్ట్రం మీద అటువంటి వ్యక్తి, అటువంటి అంతే, అటువంటి పశుపతి ఈరోజు అమరావతి గురించి ఏం మాట్లాడతారండి వాళ్ళ మనుషులంతాను?
అంతే. అదేనా అధికార అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన అది.
ఎడారన్నారు, శ్మశానం అన్నారు, ఏ తర్వాత ముంపు ప్రాంతం అని కొంతసేపు, తర్వాత మూడు పంటలు పండే ప్రాంతాలు అక్కడ కడతారా అని చెప్పు, ఎన్ని రకాలుగా మాటలు మాట్లాడిన వాళ్ళు ఈ రోజున ఒక ఎప్పుడైతే ప్రజలు ముట్టిగా లేసారో మళ్ళీ అమరావతి వాదం వినిపించుకుంటున్నారు. నిజంగా అమరావతి మీద వాళ్ళకి ప్రేమ కలిగి ఉంటే ఆ రోజున అన్ని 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 వందల రోజులు చేశారు కదా, రైతులు సభ వాళ్ళ దీక్ష చేసే శిబిరాల దగ్గరికి వెళ్ళి ఒక్కళ్ళైనా మాట్లాడారా? మేము మీకు న్యాయం చేస్తాం ఖచ్చితంగా చెప్పి ఎక్కడైనా ఒక చోట మాట్లాడారా? పొరపాటున అటువంటిది అక్కడ చేయలేదు.
పైగా ఇప్పుడు సజ్జల గారు మీరు ఫాలో ఆ ప్లాట్ల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన.
మాట్లాడుతున్నారు. నేను అంటుంది రైతుల్ని ఏ విధంగా అంటే అమరావతి రైతుల్ని ఏ విధంగా బయటకు వచ్చి దారుణంగా హింసించారో మనం ప్ర ప్రత్యక్షంగా చూసాం. నేను ఈరోజు మాట్లాడుతున్నాను, నేను ఏమని మూసేస్తాం ఎత్తేస్తాం. నేను అంటే అనుకుంటున్నాను ఋషి గారు, వీళ్ళని నూట యాభై స్థానాల నుంచి పదకొండు స్థానాలకు కుదించి జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ని మోసేసింది నలుగురు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అమరావతి రైతులు. నలుగురు నాలుగు పక్కల పట్టుకుని మోసేశారు. అయినా ఇంకా బుద్ధి రాలా. బుద్ధి రాకుండా ఇంకా అమరావతి గురించి వేశ్యల రాజధాని అని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఛానల్లో మాట్లాడిన వ్యక్తులు చూసి ముసిముసిలు నవ్వుకుంటే అటువంటి వ్యక్తులు సమర్థించిన వ్యక్తులు ఈరోజు అమరావతి గురించి మళ్ళీ మాట్లాడతారు, రాజధాని గురించి ఎలా మాట్లాడతారు అంటే ఆ సెక్రటేరియట్, హైకోర్టు అవి ఉన్నాయి కదా సరిపోతాయి, ఆ బిల్డింగ్లు సరిపోతాయి, రైతులకి మేము వచ్చిన తర్వాత డెవలప్ చేసి ప్లాట్లు ఇస్తామని ఏం చేస్తారు రైతులకు డెవలప్మెంట్ చేసిన తర్వాత? అక్కడ ఎంత కుట్రపూరితంగా అక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఒక పక్కన ఎడారి శ్మశానం ఉన్న ప్రాంతంలోనే బయట నుంచి ప్రాంతాలు వచ్చే వాళ్ళందరికీ దళితులకి అక్కడ మేము భూములు ఇస్తున్నామని చెప్పేసి పెట్టారు అక్కడ.
అవును
నేంటే ఆ రకంగా వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో రాజధాని అంటే రాజధాని దాన్ని మూడు ముక్కలు చేయడమే కాకుండా ఎవరైనా ఏమంటారండి, అభివృద్ధి విక్రే వికేంద్రీకరణ చేయాలంటారు. అంటే రాజధానిని వికేంద్రీకరణ చేయరు ఎవరును, మూడు ముక్కలు చేయరు.
అవును.
ఆ మూడు ముక్కలాట ఆడి కూడా
పోనీ అది సరిగ్గా ఆడలేదు, పోనీ ఆడేరు అనుకుందాం సార్.
అంటే ఆడతాం ఆడతాం రాదు వాళ్ళకి.
అదే ఇప్పుడు సరే కర్నూలు ఏమన్నా అయిందా, వైజాగ్ మళ్ళీ ఇప్పుడే కదా డెవలప్ అవుతోంది ఈ ఏడాది నుంచి వైజాగ్.
లేదండి అలా అలా కాదు సార్ ఋషి గారు, వైజాగ్కి సంబంధించి దాదాపు ఒక ఆరు వేల ఎకరాలు గద్దల్లా వాళ్ళ పేరు బడుగు బలహీన వర్గాల భూములు అండి అన్నీ. వైజాగ్లో ఒక వంద గజాల స్థలం ఉన్నటువంటి వ్యక్తి కూడా భయపడేవాడు ప్రతిరోజును, ఏ రోజు కబ్జా జరుగుద్దో అని అటువంటి భయం భయలేని పరిస్థితి. వైజాగ్ ఉత్తరాంధ్రనంతా అలా ఆక్రమించుకున్న వ్యక్తులు, కనీసం రాయలసీమ బిడ్డనే రాయలసీమ సంబంధించిన వ్యక్తిని చెప్పిన మాట్లాడుతున్నాడు కదా, రాయలసీమకు ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చిన అని చెప్పమనండి, ఒక్క నీటిపారుదల ప్రాజెక్టు. కనీసం కృష్ణానదికి వరదలు వస్తే ఆ వరదల నీటిని కూడా సద్వినియోగం చేసుకోవడం తెలియకుండా ప్రకాశం బ్యారేజ్ దగ్గర డ్రోన్లు పెట్టి లింగమనేని గెస్ట్ హౌస్ మునిగిందా లేదా, చంద్రబాబు గారు మునిగి ఇల్లు మునిగిందా లేదా అని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల తిరిగినటువంటి వ్యక్తులు వీళ్ళు రాష్ట్రం గురించి రాష్ట్రాభివృద్ధి గురించి ఏం మాట్లాడతారు? ఈ రోజుకి నెటంది ఖచ్చితంగా సార్ విమర్శ చేయమని మనం అంటాం. మీకు ఏదన్నా లోటుపాట్లు ఉంటే నిజంగా నీకు ప్రైవేట్ కాలేజీలు నువ్వు కట్టేసి ఉంటావు, ఏంటి మెడికల్ కాలేజెస్ కట్టేసాను అవన్నీ చెప్తున్నావు కదా, ఆ చూ ఆగి చూసి ఆహా అనుకున్నటువంటి మెడికల్ కాలేజీని అసెంబ్లీకి వచ్చి చూపించు.
అసెంబ్లీకి వచ్చి చూపించు, అసెంబ్లీకి రాడు, జీతాలు తీసుకుంటాడు, ప్రభుత్వం ఇచ్చేటటువంటి సదుపాయాలన్నీ తీసుకుంటాడు, కానీ అసెంబ్లీకి రాడు. కానీ తాడేపల్లి ప్యాలెస్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోతాడు.
మళ్ళీ బెంగళూరుకా?
నేను అంటుంది అంతే, తాడేపల్లి ప్యాలెస్ టు బెంగళూరు ప్యాలెస్కి షటిల్ సర్వీసు.
బ్యాక్ టు బెంగళూరు.
నేను అంటుంది వచ్చే ఎన్నికలు ఏమైనా బెంగళూరు నుంచి కంటెస్ట్ చేస్తాడా మీన ఆంధ్రప్రదేశ్లో మానేసి? నేను అంటుంది అక్కడే బలంగా ఉంది ఇతనికి, ప్యాలెస్ ఉంది, రకరకాల బలం.
అవునా?
నేను అంటుంది ఒకటండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు పుట్టకూడదండి. గతంలో కూడా సార్ ఋషి గారు, చంద్రబాబు గారు రెండు వేల నాలుగు ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రా ఉమ్మడి రాష్ట్రంలో, ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కూడా విమర్శలు ఎన్నైనా చేసుకున్నారు, కానీ ఆ కంటిన్యూటీ మాత్రం కంటిన్యూ చేశారు.
అవును,
తర్వాత వచ్చినటువంటి మళ్ళీ రాజ రాజశేఖర రెడ్డి గారి తర్వాత కేసీఆర్ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదండి గతంలో ఎవరికీ కూడా రాజకీయాలుగా సైద్ధాంతిక పరంగా ఇన్ని రకాలుగా విమర్శలు చేసుకునేవారు, కానీ గత ప్రభుత్వం చేసే తాలూకు అభివృద్ధిని ఎవరు కూడా ఇచ్చేయలేదు.
అంటే ఎంత ఎంత డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ కానీ పాలిటిక్స్ కానీ లేవు ఇప్పుడు. అవును,
చేసి ఉంటే ఈరోజు సైబరాబాద్ ఇలా ఉండేది కాదు.
రఫ్
నేను అంటుంది అలా కదండి, ఈ రోజుకి వచ్చిన వెంటనే ప్రజావేదిక కూల్చిన కాదు నుంచి ఈరోజు చూడండి అతను కట్టుకున్నటువంటి మాట్లాడితే తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అందరూ, తప్పుడుగా ప్రచారం చేశారు, మా రాజధాని అమరావతి అని మాట్లాడుతున్నాడు కదా.
కరెక్ట్ మీరు చెప్పింది.
మరి వైజాగ్లో కట్టుకున్నటువంటి ఆ ఋషికొండ ప్యాలెస్ మీద ఏమన్నారంటే సీఎం క్యాంప్ ఆఫీస్, ఇక్కడి నుంచే పరిపాలన జరుగుద్ది.
అవును, అక్కడే కూర్చుంటారని చెప్పారు కదా.
ఆ ఎలక్షన్స్ ముందు ఇంకోటి ఋషి గారు వాళ్ళ ఛానల్లో కూర్చుని అద్భుతంగా మనమే వస్తున్నాం వైజాగ్, అప్పుడు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసేసుకున్నారు, వైజాగ్లో లాడ్జీలు బుక్ చేసేసుకున్నారు, అన్ని రకాలుగా చేసేసుకున్నారు.
అవును, కరెక్ట్ కరెక్ట్ రఫీ గారు. సో ఇప్పుడు శ్రీనివాస్ గారు కొన్ని అంశాలు ప్రస్తావించారు కదా రఫీ గారు. ఒకటి, ఈ మధ్య హోంమంత్రి అనిత గారు, లేకపోతే ఇంకో సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు, మిగతా నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మానసిక